కర్నూలు జిల్లా పోలీసులు సమర్థవంతంగా విధులు నిర్వహించడంలో 2023 సంవత్సరంలో కర్నూలు జిల్లాలో నేరాలు తగ్గాయని కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. 2023 సంవత్సరంలో జరిగిన కేసుల వివరాలను జిల్లా ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన ఎస్పీ వివరాలు వెల్లడించారు. గతంలో నమోదైన కేసులతో పోల్చుకుంటే ఎక్కువ స్థాయిలో నేరాలను నియంత్రించడం జరిగిందని ఎస్పీ తెలిపారు. కేసుల నియంత్రణలో విజిబుల్ పోలీసింగ్, సాంఘిక శక్తులపైన నిఘా, అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, మహిళా పోలీస్ సేవలు సమర్థవంతంగా నిర్వహించడం, నేరాలు చేసిన వారిపై పీడీ యాక్టు ప్రయోగించడం, నాటుసారాపై ఉక్కుపాదం మోపడంతో కేసులు గణనీయంగా తగ్గాయని ఆయన అన్నారు. 2022 సంవత్సరంలో 6,985 కేసులు నమోదు కాగా 2023 సంవత్సరంలో 5,829 కేసులు జిల్లా వ్యాప్తంగా నమోదైనట్లు ఆయన తెలిపారు. వచ్చే సంవత్సరంలో అదే ఉత్సాహంతో పోలీసులు మరింత మెరుగైన సేవలు నిర్వహించి ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తామని ఆయన తెలిపారు.
అయితే ఈ క్రైమ్ సంబంధించి మనం ఏదైతే తగ్గించడానికి సహాయ సహకారాలు అందించారో నా మెన్ అయితేనేముంది, అది కింద నుంచి పై వరకు, సో అడిషనల్ ఎస్పీ స్థాయి వరకు ఎవరైతే ఈ దాంట్లో పార్టిసిపేట్ చేశారో వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు. సో మనకు 2022 2023కు మనం కంపారిజన్ చేస్తే, సో మన ఆల్మోస్ట్ ఆల్ రిపోర్టెడ్ కేసెస్ మనకు 16.55% మనం తగ్గించడం జరిగింది. దీనికి మెయిన్లీ ఏంటంటే మనము విజిబుల్ పోలీసింగ్, మీరు అందరూ గమనించింటారు. ఈవెన్ కర్నూలు మనకు సిటీలో కూడా ఈవినింగ్ అయితేనే మనం మామూలుగా SI rank, CI rank officers, ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని మనం పెట్టి యాక్చువల్గా విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రిమైనింగ్ సబ్ డివిజన్స్లో కూడా ఈవినింగ్ మనకు ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఏవైతే ఉన్నాయో అక్కడ మనము పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ పల్లె నిద్ర ప్రోగ్రామ్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అడిషనల్ ఎస్పీ, తర్వాత డిఎస్పీస్, తర్వాత ఎస్ఐస్, సిఐస్ నైట్ హాల్ట్ చేస్తున్నారు. తర్వాత విలేజ్ విజిట్ చేసేసి అక్కడ ఏవైతే మనకు ఇంపార్టెంట్ క్రైమ్స్ గురించి, తర్వాత క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ గురించి కానీ, సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason మనకు కొద్దిగా ఈ క్రైమ్స్ తగ్గడానికి. సో అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మనం కంటిన్యూస్గా మనం కండక్ట్ చేస్తున్నాము. మహిళా పోలీసులను కూడా మనము ఇన్వాల్వ్ చేయడం, దిశ యాప్ డౌన్లోడింగ్, తర్వాత ఈ 174 సిఆర్పిసికి సంబంధించి ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల కూడా ఈ కేసెస్ని మనము తగ్గించుకోవడం జరిగింది. తర్వాత ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడాక్స్ కానీ, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ కానీ, స్పీడీ ట్రయల్ ఇవన్నీ చేయడం వల్ల కూడా మనకు కంపేర్ టు 2022-23 మనము చాలా ఆల్మోస్ట్ 16% మనము రిపోర్టెడ్ కేసెస్ మనకు తగ్గింది. నెక్స్ట్.
సో బాడీ అఫెన్సెస్ చూసుకుంటే మీరు 15 ఆల్మోస్ట్ ఆల్ మర్డర్ 15% తగ్గింది. తర్వాత అటెంప్ట్ మర్డర్ మనకు 43% తగ్గింది compare to 20 to 23 years. Next, so bodily offences మనకు కల్పబుల్ హోమిసైడ్ ఆల్మోస్ట్ ఆల్ మనము 33% మనము పెరిగింది. ఇది కొద్దిగా ఎందుకంటే మనం ఈ యాక్సిడెంట్ కేసెస్ని కూడా మనం 304A part మనం యాడ్ చేయడం వల్ల ఇది కొద్దిగా పెరిగింది.